ITC limited institute of global development తో కలిసి ఆశీర్వాద్ స్మార్ట్ ఇండియా ప్రోగ్రాం నిర్వహించింది.
వలన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో 24 జిల్లాల్లో పిల్లలు, గర్భిణీ స్త్రీలు, ఇంకా పాలిచ్చే తల్లులతో సహా 3 లక్షల మంది లబ్ధి పొందారు. అయోడిన్ పెరుగుదల మరియు అభివృద్ధికి అవసరమైన పోషకం.
అయోడిన్ లోపం వల్ల ఇర్రివర్సిబుల్ ఎఫెక్ట్ అంటే బ్రెయిన్ డ్యామేజ్ వంటి సమస్యలొస్తాయి.
ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అయోడిన్ లోపం ఉంది.
ఈ కార్యక్రమం మాస్కోట్స్ బుద్ధి గర్ల్ మరియు బుద్ధి బాయ్ తో.
Aashirvaad smart India programme iodine deficiency disorder లాంటి సమస్యపై దృష్టి పెట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆశా మరియు అంగన్వాడీ కార్యకర్తలకు అయోడిన్ లోపాల గురించి అవగాహన కల్పించటం మరియు ఆరోగ్యవంతమైన కమ్యూనిటీలను అభివృద్ధి చేయటంలో ఎఫ్ఎల్డబ్ల్యూలకు మద్దతుగా ఆరోగ్యకరమైన ఆహార పద్ధతులను ప్రోత్సహించడంపై శిక్షణ అందించబడుతుంది.
అయోడిన్ డిఫిషియన్సీ మీద, అయోడిన్ డిఫిషియన్సీ ఉంటే కలిగే రుగ్మతలు ఏంటి, గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి వీళ్ళ బెనిఫిషరీస్ అంటే గర్భవతులు, బాలింతలు మరియు కిషోర బాలకులు, బాలికలకు వీళ్ళు ట్రైన్ చేస్తారన్నమాట.